Down down market yard secretary, down down market yard secretary, market yard market yard secretary నిర్లక్ష్య వైఖరి, మార్కెట్ యార్డ్ సెక్రటరీ నిర్లక్ష్య వైఖరి, మార్కెట్ యార్డ్ నిర్లక్ష్య కమిటీ వాళ్ళ స్టాఫ్ నిర్లక్ష్య వైఖరి.
ఈ లెటర్స్ పోయినాయి, ఈ ఈ లెటర్స్ పోయినాయి.
అవునవునవును.
ఈ లెటర్స్ మరి ఏర్పాటు చేస్తారా లేదని తెలియజేయాలి నాకు. ఇప్పుడు ఎవరు తీశారు అది?
అన్నా హలో,
ఎవరు తీశారా అది లెటర్స్?
అది చైర్మన్ గారు తీసేపిచ్చారన్న. అది జీవో లేదు, జీవోలు ఏం లేవు కదా అనే వాటితో తీసేపిచ్చారు ఆయన. చూస్తానన్నా, చూస్తానన్నా, నేను చూసి చేస్తానన్నా.
చైర్మన్ గారు తీయమన్నారు.
చైర్మన్ గారు తీసేపిచ్చారు. మీరు అయితే మాకు తెలియదు, అది చైర్మన్ గారు తీసేశారు. అది
ఏమైనా జీవో ఉందా?
ఆ జీవో గీవో ఏం లేదన్నా. అది పెట్టాలంటే కూడా
తీయడానికి ఏమైనా జీవో ఉందా?
ఆ పెట్టేదానికి కూడా జీవో దానికి యాక్చువల్ గా పోతే ఎన్టీఆర్ రైతు భరోసా ఏమైనా ఉండాలన్నా. జీవోలు గీవోలు ఏం లేవు. ఊరికే రైతు బజార్ అని వచ్చింది, అప్పుడు ఏదో చేసిండారు. ఆయన అడిగితే ఆ జీవోలు గీవోలు ఏం లేవు కదా అనే మాట అన్నాడు ఆయన. నేను చూస్తానన్నా, చూసి చేస్తానన్నా.
నువ్వు ఎప్పుడు వస్తావు?
రేపు వస్తానన్నా,
రేపు వస్తే మేము మేము అల్టిమేట్ చేస్తున్నాం. ఆరో తారీఖు లోపల మీ మీరు ఆ లెటర్స్ పెట్టుకోకుంటే మొత్తం మీ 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 ఆఫీసుని దిగ్బంధం చేస్తాం.
చూస్తామన్నా, చూసి చేస్తామన్నా, అది చేస్తామన్నా, చూస్తామన్నా.
అంటే చైర్మన్ గారు తీసేయమన్నారు కదా.
అదే చైర్మన్ తీసేపిచ్చారన్న అది.
Right, chairman chairman market chairman market chairman market chairman. కాబట్టి దయచేసి ఇది ఉద్దేశంగా తీశారు కాబట్టి మరి ఆరో తారీఖు అన్నప్పుడు మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం అందరూ కూడా మనం మార్కెట్ యార్డ్ ని మరి దిగ్బంధం చేసే ఏర్పాటు గౌరవ పెద్దలతో అందరూ మాట్లాడి ఈ యొక్క ఆరో తారీఖు ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున కూడా మనం అందరూ కూడా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా, ఎందుకంటే క్లియర్ గా సెక్రటరీ గారు చెప్తున్నారు, జీవోలు లేదు. మళ్ళీ పెట్టేటప్పుడు జీవో లేనప్పుడు ఇప్పుడు తీసేదానికి జీవో కూడా లేదు. కాబట్టి మార్కెట్ యార్డ్ చైర్మన్ చాలా చాలా బాధాకరం. దళితురాలు కూడా రాజశేఖర్ రెడ్డి గారి సొమ్ము తిని రాజశేఖర్ రెడ్డి గారి ఆప్యాయతతో మరి అంచెలంచెలుగా ఎదిగినటువంటి ఈ పేద వర్గాల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తిని ఇవాళ కేవలం ఒక దళితురాలు ఈ యొక్క లెటర్స్ తొలగించడం చాలా బాధాకరం. కాబట్టి దయచేసి ఆరో తారీఖు లోపల ఆ లెటర్స్ కింద పెట్టకపోతే పెద్ద ఎత్తున కూడా మేము న్యాయ పోరాటానికి కూడా సిద్ధమే. అవసరమైతే ఈ యొక్క మార్కెట్ యార్డ్ ని దిగ్బంధం చేయడానికి కూడా సిద్ధమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, మరి మార్కెట్ యార్డ్ కమిటీ మీకు చివరిసారిగా హెచ్చరిస్తున్నాం, ఆరో తారీఖులో పెట్టకపోతే మేమంతా కూడా మిమ్మల్ని కూడా విధులను నిర్వహించుకోకుండా మిమ్మల్ని అందరూ కూడా తరిమి కొట్టేదానికి మేమంతా కూడా సిద్ధమవుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ.